Hi guys, welcome back to my channel. Today recipe గుత్తి దొండకాయ ఉల్లి కారాన్ని అయితే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించేస్తాను. సింపుల్ అండ్ స్పైసీగా చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దొండకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ముందుగా క్లీన్ చేసిన దొండకాయలకి గుత్తి వంకాయల ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, జీలకర్ర వేసుకొని ఎర్రగా వేపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఉల్లిపాయ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, కారం, పసుపు, చింతపండు కూడా నానబెట్టింది వేసేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక కడాయిని పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దొండకాయలను వేసేసుకొని చిటికెడంత సాల్ట్ జల్లి మూత పెట్టి దొండకాయల్ని మగ్గించుకోండి. మగ్గిపోయిన దొండకాయల్లోకి మిక్సీ చేసిన ఉల్లికారాన్ని కూడా వేసుకొని 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత గుప్పెడంత కరివేపాకు, మిక్సీ జార్లో తిప్పిన వాటర్ను కూడా వేసేసుకొని మూత పెట్టేసి కూర ఎగిరిపోయి ఆయిల్ బయటికి తేలేదాకా ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసి సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for.